మహారాష్ట్రకు చెందిన పాండురంగ మహాభక్తుడు భక్త తుకారం. సశరీరంతో వైకుంఠం వెళ్ళిన ఏకైక భక్తుడు ఇతను. ఇతడు 17వ శతాబ్దంలో జీవించాడు. ఇతడు పరమ పుణ్యప్రదమైన పండరిని మొక్కుబడిగా దర్శించే భక్తులైన వరకారీలకు చెందినవాడు. తుకారాం పూర్వులు రైతులు, తర్వాతి వారు వ్యాపారం చేశారు. ఇతని తండ్రి బల్హోబా గ్రామాధికారిగా పనిచేశారు. తాత విశ్వంబరబువ. భయంకరమైన కరువు మూలంగా ఇతని మొదటి భార్య, పిల్లవాడు ఆహుతైపోయారు. శివాజీ ఇవ్వ చూపిన సంపదను తుకారాం నిరాకరించాడు. భగవత్ సాక్షాత్కారం కోసం పట్టుదలతో దీక్ష సాగించాడు. చివరికి పండరీపురం చేరాడు. ఇతడు రచించిన భక్తి గీతాలను అభంగాలు అంటారు. మానవ సేవయే మాధవ సేవ అని భావించిన మహనీయుడు తుకారాం. తుకారాం తన జీవితంలో ఎక్కువ భాగంలో దేహు అనే గ్రామంలో నివసించాడు. ఇది మహారాష్ట్రలోని పూనాకు దగ్గరలోని చిన్న పట్టణం. తుకారాం మొదటి భార్య వారి పెళ్ళైన కొద్ది రోజులకే మరణించింది. ఆయన రెండో భార్య జిజీబాయి. వారికి నలుగురు సంతానం. మహదేవుడు, విఠోబా, నారాయణ అనే ముగ్గురు కొడుకులు, భాగీరథ అనే కూతురు ఉండేది. తుకారాం పాండురంగడికి మహాభక్తుడు. గొప్ప భక్తునిగా చెప్పుకుంటూ ఇద్దరు శిష్యులతో గ్రామాన్ని మోసం చేస్తున్న కుంభోజీకి ఇబ్బంది కలిగిస్తుంది తుకారాం ప్రవర్తన. తుకారాం ప్రాభవాన్ని తగ్గించడానికి అనేక ప్రయత్నాలు చేస్తాడు. ఇతనిపై వేశ్యని ప్రయోగిస్తాడు. ఆమె తుకారాం భక్తురాలిగా మారిపోతుంది. కుంభోజీ ఆలయంలోని పాండురంగని విగ్రహాన్ని నూతిలో పడవేసి శూద్రుడైన తుకారాం చర్యల్ని భరించలేని పాండురంగడు గుడి నుండి వెళ్ళిపోయాడని ప్రచారం చేస్తాడు. అదే విషయాన్ని శివాజీ మహారాజుకు ఫిర్యాదు చేస్తాడు కూడా. ఇదివరలో తుకారాం గురించి విన్న శివాజీ అతనికి కానుకలు పంపగా తుకారాం తిరస్కరించి ఉంటాడు. అతన్ని పరిశీలించే దృష్టితో శివాజీ ఫిర్యాదును విచారించే నిమిత్తం తుకారాం దగ్గరికి వస్తాడు. శివాజీ చూస్తుండగానే పాండురంగని విగ్రహం తిరిగి ఆలయంలో ప్రత్యక్షమవుతుంది. ఈలోపు కుంభోజీ అందించిన సమాచారంతో శివాజీ శత్రువులు ఆయుధం లేకుండా ఉన్న శివాజీని చుట్టుముడతారు. తుకారాం కోరిక మేరకు పాండురంగుడు అనేక శివాజీ మూర్తులుగా శత్రువుల్ని తుదముట్టిస్తాడు. శివాజీ తుకారాం భక్తి తత్పరకు పరవశుడై తనను శిష్యునిగా స్వీకరించమంటాడు. క్షాత్రమున్నవారు రాజ్యాన్ని రక్షించాలని శివాజీకి తెలియజేస్తాడు తుకారాం. ఇక తుకారాంకి పాండురంగడి ధ్యాస తప్ప మరో ఆలోచన ఉండేది కాదు. ఆ స్వామిపై అనేక అభంగాలను రచిస్తూ వాటిని పాడుకుంటూ పరవశించిపోయేవాడు. తనకి మంచి జరిగినా చెడు జరిగినా ఆ పాండురంగడి అనుగ్రహంగానే భావిస్తూ నిరంతరం ఆయన సేవలోనే కాలం గడిపేవాడు. అలాంటి తుకారాంకి ఒకసారి ఒక పరీక్ష ఎదురైంది.
తుకారాం పాండురంగనిపై అభంగాలను రాసి పాడుతుండటం, అవి వింటూ ప్రజలు మైమరచిపోతుండటం అగ్రవర్ణాలకు చెందిన రామేశ్వర భట్టుకి అసూయ కలిగించింది. గ్రామ ప్రజలు తనకంటే తుకారాంని ఎక్కువగా గౌరవించడాన్ని ఆయన సహించలేకపోయాడు. గ్రామస్తుల సమక్షంలో తుకారాంని దోషిగా నిలబెట్టి తక్కువ కులంలో పుట్టిన ఆయనకు భగవంతునిపై భజనలు, కీర్తనలు రాసే అర్హత లేదని చెప్పాడు. ఇక నుంచి ఆ అలవాటు మానుకోవడమే కాకుండా ఇంతవరకు రాసినవి ఇంద్రాణి నదిలో పరేయాలని ఆదేశిస్తాడు. ఇది పాండురంగుడు తన భక్తికి పెట్టిన పరీక్షగా భావించిన తుకారం తాను అభంగాలను రాసిన తాళపత్రాలపై నాపరాతి పలకలు పేర్చి వాటిని గుడ్డలో మూట కట్టి ఇంద్రాణి నదిలో ముంచేశాడు. తనకు ఎంతో ఇష్టమైన అభంగాలను వదిలివేసినందుకు బాధతో ఎంతో శ్రమతో కూర్చిన అభంగాలు నీటిపాలు కావడంతో కలత చెందిన తుకారాం నది ఒడ్డునే నిద్రాహారాలు మాని ఉండిపోతాడు. ఆ రోజు నుంచి ఆయన నిద్రాహారాలను మానేశాడు. ఇలా ఓ 13 రోజులు గడిచిపోయాక తుకారాం ఇంద్రాణి నదిలో ఎక్కడైతే ఆ అభంగాలను ముంచాడో అక్కడే అవి పైకి తేలి గ్రామస్తులకు కనిపించాయి. అవి ప్రవాహానికి కొట్టుకుపోకుండా ఉండటం చూసి అంతా ఆశ్చర్యపోయారు. ఈ విషయం తుకారాంకి తెలియగానే ఆయన నది ఒడ్డుకు చేరుకున్నాడు. ఆ తాళపత్రాలు ఆయనున్న దిశగా కొట్టుకు వచ్చి ఆగాయి. దివ్యశక్తి అభంగాలను తిరిగి ప్రసాదించగా ఆనంద పరవశుడవుతాడు తుకారాం. ఆ పాండురంగడికి తనపై దయ కలిగిందంటూ ఓ బిడ్డను దగ్గరకు తీసుకున్నట్లుగా ఆయన ఆ తాళపత్రాల మూటను ఆప్యాయంగా చేతుల్లోకి తీసుకున్నాడు. ఈ దైవలీలను చూసిన వారంతా ఆశ్చర్యచకితులయ్యారు. ఆ నోట ఈ నోట ఈ విషయం రామేశ్వర భట్టుకు తెలిసింది. అంతే, ఆయన పరుగు పరుగున వచ్చి తుకారాం పాదాలపై పడ్డాడు. అతని పట్ల అహంకారంతో వ్యవహరించినందుకు మన్నించమంటూ ప్రాధేయపడ్డాడు. తుకారాం పట్ల నిర్దయగా ఉన్న పీఠాధిపతి రామేశ్వర భట్టు సైతం తుకారాం భక్తిని తెలుసుకుంటాడు. ఈ సంఘటన తర్వాత తుకారాం విషయంలో గ్రామస్తుల ప్రవర్తనలో ఎంతో మార్పు వచ్చింది. తుకారాం మాత్రం సాధారణమైన వ్యక్తిగా అతి సాధారణమైన జీవితాన్నే గడిపాడు. ఆ పాండురంగడి సేవలోనే తరించాడు. నామ సంకీర్తన. భక్త తుకారాం తన జీవిత కాలంలో ఎన్నో అభంగాలను, అంటే భగవంతుని భక్తితో గానం చేసే సంకీర్తనలను రచించాడు. పాండురంగ హరి జై జై రామకృష్ణ హరి, పాండురంగ హరి జై జై వాసుదేవ హరి అంటూ మహారాష్ట్రలో నిత్యం ఆ పాండురంగడి నామాన్ని మంత్రముగా భక్తులు జపిస్తుంటారు. మహారాష్ట్రలో పాండురంగ భక్తి అంటే వార్కరి సాంప్రదాయానికి ఆద్యులు శ్రీ జ్ఞానేశ్వర మహారాజ్ ఈ సాంప్రదాయాన్ని విస్తరించిన వారిలో నామదేవ్, సంత్ తుకారం మున్నగు వారు ఉన్నారు. మహారాజ్ రచించిన అభంగాలు కాగడ హారతిలో భక్తులు పాడినప్పుడు అందరూ నమస్కరిస్తారు.
నిత్యం పాండురంగ స్మరణతో గడిపేవారు తుకారం. ఆయన భక్తి చూసి ఆ రోజుల్లో మహారాష్ట్ర దేశాన్ని పరిపాలించే ఛత్రపతి శివాజీ మహారాజా ఆయన శిష్యుడైనాడు. ఆయన జన్మించినది పూణే నగరానికి 30 కిలోమీటర్ల దూరంలో ఉన్న దేహు అనే గ్రామం. ఆయన భక్తికి పాండురంగడు మెచ్చి ఆయన రచించిన అభంగాలను విని ఆనందించేవారు. 1650 సంవత్సరం ఫాల్గుణ మాసం కృష్ణపక్ష విధియనాడు అనేక మంది భక్త సమూహం చూస్తుండగా విష్ణువుకు వాహనమైన గరుడ వాహనంలో మధ్యాహ్నం 12 గంటలకు వైకుంఠ గమనం జరిగింది. ఇప్పటికీ తుకారాం మహారాజు వైకుంఠ గమనం చేసిన ఫాల్గుణ కృష్ణ విధి నాడు లక్షలాది మంది భక్తులు దేహు గ్రామాన్ని దర్శించి తుకారాం మహారాజుకు అర్చన చేస్తారు. నేటికి దేహు గ్రామంలో తుకారాం మహారాజు వైకుంఠ గమనం చేసిన ఫాల్గుణ మాస కృష్ణ విధియ తిథి నాడు వైకుంఠ గమనం చేసిన ప్రదేశంలో గల చెట్టు సుమారు మధ్యాహ్నం 12 గంటలకు కొన్ని నిమిషాల పాటు అటు ఇటు ఊగుతుంది. ప్రతి సంవత్సరం తుకారాం మహారాజ్ ఆ రోజున వైకుంఠం నుంచి దేహు గ్రామాన్ని సందర్శిస్తారని భక్తుల నమ్మకం.